ఇప్పటివరకు తలసేమియా అనే వ్యాధికి రక్త మార్పిడి మాత్రమే ట్రీట్మెంట్. కానీ ఇప్పుడు ఒక టాబ్లెట్ వచ్చింది. అమెరికాకు చెందిన FDA, Food and Drug Administration, ఒక ఓరల్ టాబ్లెట్ని ఆమోదించింది. దాని పేరు అక్వెస్మి మిటాపివాట్. అసలు తలసేమియా అంటే జెనెటికల్గా వచ్చే ప్రాబ్లం, రక్త వ్యాధి. ఎర్ర రక్త కణాలు తగినంతగా హిమోగ్లోబిన్ని ప్రొడ్యూస్ చేయవు. అందువల్ల శరీరంలోని అవయవాలకి ఆక్సిజన్ తగినంతగా సరఫరా అవ్వదు. దీనివల్ల అలసట ఉంటుంది. చిన్నపిల్లల్లో అయితే ఎదుగుదల లోపాలు కనిపిస్తూ ఉంటాయి. దీనికి ఇప్పటివరకు ఉన్న ట్రీట్మెంట్ ఏంటి? రక్త మార్పిడి చేస్తూ ఉండడం, అలానే ఐరన్ని తగ్గించేటువంటి మందులు వాడటం. కానీ ఇప్పుడు FDA oral టాబ్లెట్ని ఆమోదించింది. ఈ టాబ్లెట్ ఏం చేస్తుంది అంటే తలసేమియా వ్యాధి ఉన్న రోగుల్లో హిమోగ్లోబిన్ని పెంచుతుంది, అలసటని తగ్గిస్తుంది, అలాగే రక్త మార్పిడి అవసరాన్ని కూడా తగ్గిస్తుంది. టాబ్లెట్ రావడం అయితే నిజంగా చాలా గుడ్ న్యూస్. కానీ దాని ధరే షాక్ కలిగిస్తోంది. ఒక ఇయర్ పాటు ఈ టాబ్లెట్ని తీసుకోవాలంటే సుమారుగా దాని ధర $425,000. మన దేశంలో చాలామంది తలసేమియా బాధితులు ఉన్నారు. అందులో ఉన్న సామాన్యులు ఇంత కాస్ట్ ఉన్న మందుని కొనుక్కోగలుగుతారా? కేవలం ధనవంతులకే పరిమితం అవుతుందా?